ప్రార్థన చేస్తానండి నేను కూడా అంటా ఉంటారు కొంతమంది. ఎప్పుడెప్పుడు చేస్తామా? టిఫిన్ చేసేటప్పుడు చేస్తానండి, టిఫిన్ చేసేటప్పుడు చేస్తాను. నా మళ్ళీసారి ఎప్పుడు చేస్తామా? మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు చేస్తాను, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు చేస్తాను. ఆ చాలే, ఇక మూడోసారి ఎప్పుడు చేస్తాను నాకు తెలుసులే అన్నాడు. మూడోసారి ఎప్పుడు చేస్తావు నాకు తెలుసులే, నైట్ భోజనం చేసేటప్పుడు చేస్తావు. అలా కాదు ప్రార్థన అంటే. ముమ్మారు ప్రార్థన చేశాడు అంటే టిఫిన్ చేసేటప్పుడు, భోజనం చేసేటప్పుడు, నైట్ భోజనం చేసేటప్పుడు కాదు. ముమ్మారు ప్రార్థన చేయటువంటి సమయాన్ని మనం దేవునికి అర్పించి కొంత సమయం ప్రార్థన చేసేవారంగా. నువ్వు పనిచేసే విషయం అయితే పర్వాలా, పని చేయకుండా ఇంటికాడ ఉంటే కొంత సమయం ప్రార్థన చేయడానికి కేటాయించుకో. కొంత సమయం పని అయిపోతాయి, మధ్యాహ్నం ఖాళీగా ఉంటావు, ఆ తర్వాత సాయంత్రం పూట ఖాళీగానే ఉంటావు, ఇంకా రేత్రిపూట ఖాళీగానే ఉంటావు. ఆ సమయాలు ఆయా సమయాలు మీరు మీకున్న వెసులుబాటును బట్టి సమయాన్ని దేవుని కేటాయిస్తే, అలాగా దేవుని కేటాయించాడు కనుకనే దావీదు, దేవుని కేటాయించాడు కనుకనే దానియేలు, షద్రకు మేషాకు అబేద్నెగోలు, యోసేపులు ఇలా దీవించబడ్డారు వాళ్ళు. అలాగే మన జీవితంలో కూడా దీవించబడ్డానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన అనే విషయంలో ఆసక్తిగా ఉండాలి, అనాసక్తిగా ఉండకూడదు.